మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి Security Officer Narasaiah గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీరు ఒక సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్నారు. ఒక 5.5 years NT Ramarao గారి దగ్గర ఉన్నారండి. అయితే ఒక సైఫ్ అలీ ఖాన్ అని చెప్పేసి ఆయన ప్రముఖ నటుడు అండి. ఆయన వాళ్ళ తండ్రి గారు మనకు తెలుసు, పటోడి. ఆయన మున్సర్ అది అలీ ఖాన్ అని చెప్పి ఆయన క్రికెటర్ కూడా అండి. అంటే ఇంత సెక్యూరిటీ ఉన్నా సరే ఇంట్లోకి ఒకడు వెళ్ళి కత్తితో పొడిచేసాడండి. ఇది చూస్తే ఏమనిపిస్తుంది సార్ మీకు?
అంటే సెక్యూరిటీ అంటే ఎంతవరకు ఉందో, అతని దగ్గర ఎంత సెక్యూరిటీ ఉందో మనకు తెలియదు. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రికి ఒక మంత్రికి అంటే పోలీసు ఉంటుంది.
అవునండి.
తర్వాత వేరే వేరే అరేంజ్మెంట్స్ కూడా కొన్ని ఉంటాయి. బట్ ఇతను ప్రైవేట్, అతను సినిమా యాక్టరు.
అవునండి.
ఆయనకే పోలీస్ ఏమైనా 24 hours ఆయనతోటి ఉండరు.
ఉంటారండి.
ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకొని ఉండొచ్చు. మరి ఎట్లా జరిగిందనేది, వాడు ఇంట్లోకి ఎలా వచ్చాడనేది, సెక్యూరిటీ ఏముంది అనేది మనకు తెలియదు అక్కడ. నేను అనుకోవడం అంటే వ్యక్తిగతంగా పేపర్ వార్తలను బట్టి ఇంట్లో పనిచేసే వాళ్ళ వాళ్ళ సహకారంతో వాడు వచ్చి ఉంటాడేమో అని అనిపిస్తుంది.
వాళ్ళ సహకారం,
అది
ఎందుకంటే ఇప్పుడు అంటే ఎవరో తెలియని వ్యక్తి అనుకోండి, ఇది అన్ఐడెంటిఫై అంటే ఆగంతుకుడు అంటుంటాం. కొత్త వ్యక్తి అనుకోండి, ఎక్కడ పడుకుంటారు, ఎవరు సైఫ్ అలీ ఖాన్ తెలియదు.
అదే ఇంటి టోపోగ్రఫీ మొత్తం తెలిసిన వాడు ఇంట్లో ఎవరెవరు పనిచేస్తున్నారు తెలుసుకొని, ఎక్కడ బెడ్రూమ్ ఉంది, ఎక్కడ అతను పడుకుంటాడు, పిల్లలు ఎక్కడ ఉంటారు, వాచ్మెన్ వాడు ఎక్కడ ఉంటే ఎక్కడ ఉంటాడు, ఎట్లా మనం లోపలికి వెళ్ళాలనేది ప్లాన్ చేసుకునే పోయి ఉంటారు వాళ్ళు.
అవునండి.
ఆ ప్లాన్ చేసుకున్న దానికి ఇంట్లో పనిచేసే వాళ్ళు కొంచెం సహకారం అందించుంటారేమో అని అనిపిస్తుంది. అది
నీకు అనిపిస్తుందండి. ముఖ్యంగా అంటే వాళ్ళు ఏంటంటే ఎవరో ఒకళ్ళు నైట్ మెలుకునే నైట్ వాచ్మెన్లు కూడా ఉంటారండి జనరల్గా.
ఉంటారు సాధారణంగా. నైట్ వాచ్మెన్ పేరే నైట్ వాచ్మెన్, కానీ ఏదో 12 గంటల తర్వాత వాడు నిద్రపోతాడు సహజంగా.
అవునండి.
ఏదో షిఫ్ట్ డ్యూటీలు ఏమైనా ఉంటే చెప్పలేం కానీ, లేకపోతే అన్ని చోట్ల ఇప్పుడు ప్రతి కాంప్లెక్స్లో కూడా వాచ్మెన్ ఉంటున్నాడు.
అవునండి.
ఆ వాచ్మెన్ ఏదో 11, 12 వరకు కొద్దిగా రష్ ఉన్నంత వరకు ఎవరైనా వస్తారో అని చెప్పి ఆలోచనతో ఉంటాడు మెలుకుతోటి.
మెలుకుని ఉంటాడు.
ఆ తర్వాత పడుకుంటాడు సహజంగా, నిద్రపోతాడు, పడుకుంటాడు.
ఎంత నైట్ వాచ్మెన్ అని పడుకుంటాడండి. అవునండి.
గేట్ లాక్ చేసుకొని పడుకుంటాడు వాడు.
అంతే అండి.
మరి ఆ ఇంటికే లాక్ ఎట్లా ఉందో, గేట్ ఎలా ఉందో, వాచ్మెన్లు ఎంతమంది ఉన్నారో ఇవన్నీ మనకేం తెలియదు కదా.
అవునండి. ఆయన కూడా ఒక అలారం అంటే దీన్ని బట్టి నాకు అర్థమైంది ప్రముఖులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలనిపిస్తుందండి. అంటే
అది ఉంటుంది. తర్వాత సీసీ కెమెరాలు పెట్టుకుంటారు, మార్నింగ్ బెల్స్ పెట్టుకుంటారు. కొంతమంది వార్నింగ్ బెల్ కూడా పోలీస్ స్టేషన్కి అటాచ్డ్గా ఉంటుంది కొంతమందికి.
ఓ కొంతమంది అవునండి.
రకరకాలుగా ఉంటాయి. మరి వాళ్ళు ఏ సిస్టమ్ పెట్టుకున్నారో తెలియదు.
అవును, కొత్త టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఇంట్లో ఏం జరిగినా వెంటనే ఆ కంట్రోల్ రూమ్కి వెళ్ళిపోద్ది అనమాట.
సీసీటీవీలు ఉండి ఉంటాయి ఖచ్చితంగా, సినిమా యాక్టర్ కదా, సీసీటీవీలు ఉండి ఉంటాయి.
ఉంటాయండి. అవునండి.
ఆ సీసీటీవీల్లో అంటే మరి ఎక్కడ పెట్టుకున్నాడు వీడు, ఎటువైపు నుంచి వచ్చాడు, ఆ సీసీటీవీలు ఎవరు మేనేజ్ చేస్తున్నారు అంటే కమాండ్ ఉంటుంది కదా సెంట్రల్గా, మరి అది ఎక్కడ ఉంది, ఎవరు చూశారు, ఎందుకు చూడలేదు, అవి పని చేస్తున్నాయా లేదా, ఇవన్నీ మనకి తెలియదు కదా.
అవునండి. తెలియదండి. అవునండి.
ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాయి.
అంటే దీన్ని బట్టి మన పారిశ్రామికవేత్తలు కానీ, రాజకీయ నాయకులు, అలాగే ప్రముఖ సినిమా నటులు కూడా ఇది ఒక అంటే ఉదంతం అంటాం కదండి, ఇది ఒక దీన్ని బట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అండి రాత్రులు.
ఉంటారు, ఉండాలి. ఉన్నా కూడా ఒక్కోసారి అవతల మనిషి డెస్పరేట్ క్యారెక్టర్ కింద అయితే ఏనైతే నాకు ఏదైనా పర్వాలేదు, నేను అనుకున్నది సాధించాలనుకున్నప్పుడు ఏదైనా చేస్తారు.
అవునండి.
ఇప్పుడు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఇప్పుడు
ట్రంప్ మీద కానీ,
ఇప్పుడు రాజీవ్ గాంధీకి లేని బందోబస్తు ఉందా? అయినా ఆయన్ని మర్డర్ చేశారు కదా.
అవునండి.
అందువల్ల ఇప్పుడు మాధవరెడ్డి హోమ్ మినిస్టర్గా ఉన్నవాడు లేపేశారు కదా నక్సలైట్లు.
అవునండి. అవునండి.
కాబట్టి ఇందిరాగాంధీని సొంత సెక్యూరిటీ గార్డులే చంపేశారు కదా.
ఇందిరాగాంధీ అండి, ఇందిరాగాంధీ. హ్మ్. హ్మ్.
సో అందువల్ల సెక్యూరిటీ ఎంతవరకు అనేది అవతల ఇతన్ని బట్టి, అంటే ప్రొటెక్టీని బట్టి, ఎవరికైతే సెక్యూరిటీ పెడుతున్నామో ఆ సెక్యూరిటీ పెట్టినటువంటి వ్యక్తి ఆయన ఆలోచనలు, ఆయన పద్ధతులు, ఈ సెక్యూరిటీ ఉన్నటువంటి వాళ్ళ క్యారెక్టరు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇందిరాగాంధీని వాళ్ళే చంపారు కదా.
అవునండి.
సో అందువల్ల సొంత చంపేశారు కదా.
సొంత సెక్యూరిటీ ఆఫీసర్లే. హ్మ్.
అందువల్ల ఏదో కారణాలు, ఏ రకరకాలైన కారణాల వల్ల ఇటువంటివి జరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఎవరైనా హ్మ్.
ప్యూర్ వాడు వాడిని చంపుదామనే వచ్చాడా లేకపోతే డబ్బు కోసం వచ్చాడా అనేది కూడా మనకు తెలియదు.
అవునండి. హ్మ్.
డబ్బు కోసం వచ్చినప్పుడు ఆ వాదన వింటున్నప్పుడు ఇతను డైరెక్ట్గా రావటం, వచ్చేటప్పటికి 6 పోట్లు పొడిచాడంటే అందులో వెన్ను దగ్గర చాలా సీరియస్ ఇంజరీ అయిందని కూడా చెప్తున్నారు కదా.
ఆ! అవునండి. అవునండి.
అందువల్ల వాడి లక్ష్యం ఏంటనేది కూడా మనకు తెలియదు ఇంకా.
తెలీదు. ఏదైనా కుట్ర ఉందా? ఎవరైనా శత్రువులు ఎవరైనా పంపించారా?
లేదా
ఇవన్నీ కూడా ఈ దర్యాప్తులో తేలుతుంది అనుకుంటలేండి. ముందు మాత్రం ఆయన కొద్దిగా ఇబ్బంది పడ్డాడు ఆయన.
సహజం కదా.
హ్మ్. హ్మ్.
అందులో బాంబే అంటే ఈ సినిమాలకు సంబంధించిన మాఫియాలు కూడా అండర్ గ్రౌండ్ మాఫియాస్ ఉన్నాయి కదా, వాళ్ళ పాత్ర ఏమైనా ఉందో తెలియదు మనకేం
అవునండి. హ్మ్. హ్మ్. అవునండి. వాళ్ళ వాళ్ళకి ఏమన్నా అంటే ఆర్థిక లావాదేవీలు గొడవలు కానీ అవన్నీ చూడాలండి.
ఉన్నాయా తెలియదు.
ఇక ఎన్టీ రామారావు గారు మరణ వార్త అప్పుడు మీరు ఎక్కడున్నారు సార్? మీకు ఎలా తెలిసింది ఫస్ట్ టైము? ఆయన మరణ వార్త, ఆయన చనిపోయారట ఫస్ట్ వార్త ఎలా తెలిసిందండి?
ఎన్టీఆర్ గారు 96 జనవరి 18 ఎర్లీ మార్నింగ్ చనిపోయినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
1989లో ఆయన ఓడిపోయిన తర్వాత నేను మామూలుగా డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయాను.
హ్మ్. అవును.
మళ్ళీ 94లో ఆయన ఎలక్షన్లో గెలిచాడు.
హ్మ్.
మళ్ళా అప్పుడు లక్ష్మీపార్వతి గారు తోటి ప్రచారం చేసుకుని గెలిచాడు.
హ్మ్. హ్మ్.
గెలిచిన తర్వాత ఒక ఆయన ప్రమాణ స్వీకారానికి ఒక 5-6 రోజుల ముందు, అంటే ఇంకా రిజల్ట్స్ అనౌన్స్ కావడానికి ఒక 2-3 రోజుల ముందు నేను క్యాజువల్గా కలిశాను.
ఓకే అండి.
కలిసినప్పుడు ఆయన బ్రదర్ రెడీగా ఉండండి మళ్ళీ రావడానికి అన్నట్టుగా అన్నాడు.
<laughs>
సార్ ఇప్పటికే నేను ఎవరు మీ దగ్గర అంటేనే వేరే ఉద్దేశంతో కాదు, మీ టెంపర్మెంట్కి లేకపోతే మీ దగ్గర ఉన్న హెవీ డ్యూటీలకి ఎవరు కూడా 2-3 నెలల కంటే ఎవరు పనిచేయలేకపోయారు. నేను సరే మీ మీద అభిమానం కావచ్చు, లేకపోతే నా క్యారెక్టర్ అలాంటిది కావచ్చు, పని చేయలేక వెళ్ళిపోయాడనే ఫీలింగ్ ఇప్పుడు జనానికి రాకూడదు అనే ఉద్దేశంతో నేను 5.5 years చేశాను. మీరు 89లో ఓడిపోకపోతే ఇంకా అదే అట్లే కంటిన్యూ అయ్యాల్సి వచ్చేదేమో తెలియదు. ఇప్పుడు మరి నేను జిల్లాలు చేయకపోతే ఈడేంద్ర అంత పిఏ పనులు చేస్తున్నారు ఇటువంటి అటువంటి అంటారు. నా కెరీర్ కూడా నాకు ఇంపార్టెంట్ కాబట్టి నేను జిల్లాలు చేయాలి సార్ అని చెప్పాను. అయితే మన దగ్గర పనిచేయడం ఇష్టం లేదా అన్నాడు.
<laughs>
ఇష్టం లేకపోవడం కాదు సార్, కెరియర్లో ఇప్పుడు 5 ఏళ్ళు చేశాను, 5.5 సంవత్సరాలు. ఆ తర్వాత జిల్లా ఎస్పీగా డిఐజీగా ఇట్లా చేయాల్సిన ఉంది మాకు కెరియర్లో.
అవునండి.
అందువల్ల మీ దగ్గర పనిచేయడం గౌరవం, మీకు మాకు గౌరవం, మీకేవో నయం కాకపోతే ఇంకొకటి దొరుకుతారు.
అవునండి.
నాలాంటి వాడికి మీ దగ్గర పనిచేయడం గౌరవం. కానీ చేశాను 5 సంవత్సరాలు. తర్వాత నాకు వేరే జాబ్ పోవాలనే ఫీలింగ్ ఉంది నాకు అని చెప్పంటే ఓకే అట్లయితే ఇంక రెండో ఆలోచన, రెండో మాట కూడా లేదు.
అవునండి
మీకు వేరే ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అన్నాడు. అంటే ఇబ్బంది ఏం లేదు సార్, మా పిల్లలు చదువుకుంటున్నారు, అమ్మాయికి ఎంబీబీఎస్ చేస్తూ ఉంది, తర్వాత పిల్లడు ఏమో ఇంజనీరింగ్ చేస్తున్నాడు, వాళ్ళది ఇబ్బంది అవుద్ది నేను బయటికి పోతే. అయినా కూడా అదే డిసిప్లైన్డ్ ఆఫీసర్, ఎక్కడికి వేసినా పోతాను, నాకేం ఇబ్బంది ఏం లేదు.